హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి అరటికాయ ఎండు రొయ్యలు కర్రీ అండి. చాలా టేస్టీ, మసాలా కూడా వేయనవసరం లేదు, చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కేలోపు ముందుగానే ఎండు రొయ్యలను బాగా కడిగేసి పక్కన పెట్టుకోండి. చూసుకుని కడుక్కోండి. ఎండు రొయ్యల్లో ఇసుక అనేది ఉంటుంది కాబట్టి బాగా కడుక్కోవాలి. కడిగేసుకున్న తర్వాత పక్కన పెట్టండి. ఈలోపు నూనె వేడెక్కాక ఎండు రొయ్యలను అయితే వేసేయండి. అరటికాయ ఎండు రొయ్యల కర్రీలో ఎండు రొయ్యలు ఎక్కువ ఉండేలా చూసుకోండి. కర్రీ చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలు బాగా వేగాక తీసేయండి. అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేయండి. ఉల్లిపాయలు అనేవి చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గించుకోవాలి. అలా మగ్గాయి అనుకున్న తర్వాత అరటికాయ ముక్కలను అయితే వేసేసుకోవాలండి. అరటికాయ ముక్కలు కోసిన వెంటనే సాల్ట్ వాటర్లో వేసేయండి. అరటికాయ ముక్కలు కూడా వేసేసాక మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూసేయండి. మీకు కనుక వీడియో నచ్చితే వెళ్తా వెళ్తా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. అరటికాయ కొంచెం మగ్గాక అందులోనే ముందుగా వేపు పెట్టుకున్న ఎండు రొయ్యలను వేసేసుకోండి. మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసేసుకోండి. కొంచెం కారం ఎక్కువ ఉండేలా చూసుకోండి, బాగుంటుంది. కారం పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. అంటే నూనె పైకి తేలేంత వరకు మగ్గాలండి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గింది అనుకున్న తర్వాత వాటర్ని అయితే వేసేయండి. వాటర్ అయితే ఎక్కువ వేయకండి, తక్కువ వేసుకోండి, సరిపోతుంది. మూత పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కూరనైతే దగ్గరకు అవ్వనివ్వాలండి. అలా అని బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచకండి. నూనె పైకి తేలేంత వరకు ఉంచితే సరిపోతుంది. అట్టికే చల్లారాక ఇంకా దగ్గరకు అయిపోతుంది. కాబట్టి మీకు ఎలా కావాలో దాన్ని బట్టి ఆ స్టేజ్లో అయితే దింపేసుకోండి. అంతేనండి, అరటికాయ ఎండు రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా కూడా వేయనవసరం లేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.